Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పోతుగడ్డ తొలి అడుగు బిటెక్ రవి అదుర్స్ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. సింహాపురం మండలం అది పోతుగడ్డ అంటారు. ఈ సింహాపురం మండలంలో ఎక్కువగా పౌరుషాలు ఎక్కువ, అందుకే ఆ గడ్డను పోతుగడ్డ అని పిలుచుకుంటూ ఉంటారు. ఇది సింహాపురం మండలానికి ఉన్నటువంటి ఓ అర్థం పోతుగడ్డ అంటే. ఇక అసలు విషయానికి వస్తే ఈ పోతుగడ్డలో ఎవరు పుట్టారు అంటే ముఖ్యంగా చాలామంది సినీ నిర్మాతలు పుట్టారు. అటు తర్వాత హాస్యనటుడు పద్మనాభంది కూడా ఈ పోతుగడ్డే. అటు తర్వాత బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తరఫున పులివెందుల ఇన్ఛార్జి. ఆయన గతంలో ఎమ్మెల్సీగా కూడా ఎన్నికయ్యాడు. వైఎస్ కుటుంబీకుల రాజకీయ పోరాటంతో ఎదురు వడ్డీ. అయితే ప్రస్తుతం తొలి అడుగు కార్యక్రమం సింహాపురం మండలంలో ఈ పోతుగడ్డలో చేపట్టాడు. ఆ పోతుగడ్డ ఆయన సొంత ఊరిలో చేపట్టాడు, సొంత మండలంలో చేపట్టాడు అంటే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా ఆయనకు వెంబడి ఉండి నడుచుకుంటారు. ఈ విషయాన్ని నేను మామూలుగా పులివెందుల నియోజకవర్గ జనాలకు, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ జనాలకు తొలి అడుగు కార్యక్రమం పోతుగడ్డ అనే అంశంపై చిన్న విశ్లేషణ.